Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రకాష్ ఒంటరిగా రూమ్లో కూర్చొని లక్ష్మి ల్యాప్టాప్ ఓపెన్ చేసి లక్ష్మి శాలరీ ఎంత, లక్ష్మి ప్రొఫైల్ ఏంటి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా లక్ష్మి రూమ్ దగ్గరకు వస్తుంది. ప్రకాష్ ల్యాప్టాప్ చూడటం గమనించి, ఏయ్ ప్రకాష్, నా ల్యాప్టాప్తో నీకేంట్రా పని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు లక్ష్మి, ల్యాప్టాప్లో చిన్న వర్క్ ఉంది చూసుకుంటున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే చంపేస్తాను అని చెప్పి లక్ష్మి ప్రకాష్ దగ్గర నుంచి ల్యాప్టాప్ తీసేసుకుంటుంది. ఇక అప్పటికే ప్రకాష్ లక్ష్మిని చూసి లక్ష్మి చూడకుండా ల్యాప్టాప్ని షట్ డౌన్ చేస్తాడు. ఇక లక్ష్మి ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసేసరికి ల్యాప్టాప్ నార్మల్గానే కనిపిస్తుంది. అయినా ల్యాప్టాప్కి పాస్వర్డ్ ఉంటుంది. పాస్వర్డ్ తెలియకుండా ల్యాప్టాప్ని ఎలా ఓపెన్ చేసి నీ వర్క్ చేసుకుంటావు? అసలు ఆ విషయాలన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి నా ల్యాప్టాప్ ముట్టుకున్నావనుకో చంపేస్తాను అని లక్ష్మి ప్రకాష్కి వార్నింగ్ ఇస్తుంది. నన్ను నువ్వు చంపటమేమో కానీ నువ్వే విహారీ కుటుంబ చేతుల్లో చచ్చేలా ఉన్నావు అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అందరూ కలిసి నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారు కదా, సరిపోలేదా? దాని గురించే నేను మాట్లాడుతున్నాను అని చెప్పి ప్రకాష్ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. నన్ను ఎవరు ఏమన్నా విహారీ గారికి అండగా నుంచుంటాను, విహారీ గారికి తోడుగా నుంచుంటాను, విహారీ గారి గౌరవాన్ని నిలబెడతాను అని లక్ష్మి ప్రకాష్కి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వేమో విహారీ గౌరవాన్ని నిలబెట్టి విహారికి అండగా ఉందామని చూస్తున్నావు, కానీ విహారీ నీతో పాటు ఆ సహస్ర మెడలో కూడా తాళి కట్టేశాడు. మీ ఇద్దరిలో ఎవరిని ఏళ్తాడో ఏంటో అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒరి విహారీ, నువ్వు నిజంగా దురదృష్టవంతుడురా, ఇద్దరు పిల్లలను ఎదురుగా పెట్టుకొని ఏం పీకలేకపోతున్నావు అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అదే నాకు కనుక ఈ ఛాన్స్ వస్తే ఇద్దరిని ఒక్క రేంజ్లో ఉపయోగించుకుంటాను అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్రకాష్ రూమ్లో నుంచి బయటికి పో, నాకు పనుంది అని లక్ష్మి చెప్తుంది. చేసుకో లక్ష్మి, నేనేం నిన్ను డిస్టర్బ్ చేయను అని ప్రకాష్ అంటాడు. మర్యాదగా బయటికి వెళ్తావా లేదా అని లక్ష్మి చెప్పడంతో సరే వెళ్తానులే అని చెప్పి ప్రకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి డోర్ లాక్ చేసుకుంటుంది. ఈ ప్రకాష్ గడు ల్యాప్టాప్ని ఓపెన్ చేశాడు. రూమ్లో ఎక్కడ ఏమున్నాయో అన్నీ వెతుకుతున్నాడేమో. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వీడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఇంపార్టెంట్ వేవి కూడా ఈ రూమ్లో ఉంచకూడదు అని లక్ష్మి మనసులో అనుకొని ల్యాప్టాప్ని అలాగే విహారికి సంబంధించిన ఆఫీస్ ఫైల్స్ అలాగే యమున ఇచ్చిన డివోర్స్ నోటీసును కూడా ఆఫీస్ ఫైల్స్లో పెట్టి అన్నిటినీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అవి, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి లక్ష్మి వాటన్నిటినీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రూమ్ అంతా చెక్ చేస్తానని చెప్పి నువ్వు ముందు జాగ్రత్తగా అన్నిటినీ కూడా ఇక్కడి నుంచి మార్చేస్తున్నావు కదా, అయినా పర్వాలేదు, నాకు ముఖ్యమైన ల్యాప్టాప్ పాస్వర్డ్ తెలిసిపోయింది, ఇక నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆఫీస్ ఫైల్స్ని తీసుకెళ్తూ ఉంటే డివోర్స్ నోటీస్ కింద పడిపోతాయి. లక్ష్మి వాటిని చూసుకోకుండా మెల్లగా వసుధ రూమ్కి వెళ్తుంది. వసుధమ్మ వసుధమ్మ అని లక్ష్మి పిలుస్తూ ఉంటే ఏంటి లక్ష్మి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఆ ప్రకాష్ గడు నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నా రూమ్ అంతా కూడా చెక్ చేస్తున్నట్టున్నాడమ్మా, అందుకే విహారీ గారికి సంబంధించిన ఇంపార్టెంట్ ఫైల్స్ ఇంకా చాలానే ఉన్నాయి, వాటన్నిటినీ కూడా మీ రూమ్లో భద్రంగా ఉంచండమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మి ఇలా ఇవ్వు అని చెప్పి వసుధ తీసుకెళ్లి కబోర్డ్లో దాచిపెడుతూ ఉంటుంది. ఆ ప్రకాష్ గడిని ఎలా వదిలించుకోవాలో అర్థం కావట్లేదు లక్ష్మి, నీకు పెద్ద తలనొప్పిగా తయారయ్యాడు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ గారు వాడి సంగతి చూసుకుంటారులే బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ పాపం లక్ష్మి అనవసరంగా నా వల్ల నిన్న అందరితో మాటలు పడింది, కొట్టారు కూడా లక్ష్మిని, నేను భర్తగా ఏం చేయలేకపోతున్నాను లక్ష్మి కోసం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర హనీమూన్ కోసం అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారీ దగ్గరకు వచ్చి, బావా నీ బట్టలు ఏం సర్దాలో చెప్పు, రేపు మనం హనీమూన్కి వెళ్తున్నాం కదా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ఇక్కడ చాలా వర్క్స్ ఉన్నాయి, వాటన్నిటిని వదిలి హనీమూన్కి వెళ్తే ఇక్కడ వర్క్స్ అన్ని ఎవరు చూసుకుంటారు అని విహారీ అంటాడు. బావా అంబిక పిన్ని ఉంది కదా, చారుకేశ బాబాయ్ కూడా ఉన్నాడు, వీళ్ళిద్దరూ అంతా చూసుకుంటారులే బావా, మనం సరదాగా వెళ్ళొద్దాం బావా, పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు కూడా ఏదో ఒక టెన్షన్ తప్ప మనం సంతోషంగా గడిపిందే లేదు బావా, మన పేరెంట్స్ సంతోషం కోసమైనా మనం వెళ్దాం బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ప్లీజ్ నాకు కాస్త టైం ఇవ్వు, నేను ఆలోచించుకుంటాను అని చెప్పి విహారీ పక్కకు వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ అలా వెళ్తూ ఉంటే విహారికి డివోర్స్ నోటీస్ కనిపిస్తుంది. ఏంటి పేపర్ అని చెప్పి ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో విహారీ లక్ష్మిల డివోర్స్ అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. అది చూసి విహారీ షాక్ అవుతాడు. అసలు ఈ డాక్యుమెంట్ని ఎవరు తయారు చేపించుంటారు? లక్ష్మియే తయారు చేపించుంటుందా? అసలు లక్ష్మి నిన్న నైట్ కూడా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు కేవలం నా మెడలో తాళి కట్టారు, అది కూడా జాలితోనే అన్నట్టు మాట్లాడింది. సహస్రనే నా భార్య అని లక్ష్మి అనుకుంటుంది, కానీ నేను సహస్ర మెడలో తాళి కట్టలేదు, లక్ష్మి మెడలో మాత్రమే తాళి కట్టానన్న నిజం లక్ష్మికి చెప్దామనుకునేసరికి అందరూ వచ్చేశారు, లక్ష్మికి చెప్పడం కుదరలేదు. లక్ష్మి ఎలాగైనా సహస్రను నన్ను ఒక్కటి చేయడం కోసం నా నుంచి విడాకులు కోరుకుంటున్నట్టుంది అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం గురించి లక్ష్మితో ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పి విహారీ మనసులో అనుకొని లక్ష్మిని వెతుక్కుంటూ ఇంట్లోకి వెళ్తాడు. లక్ష్మి కనిపించకపోవడంతో లక్ష్మికి ఫోన్ చేస్తాడు.
లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో కాస్త మాట్లాడాలి, అలా గార్డెన్లోకి రా లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడా? వద్దు విహారీ గారు, రాత్రి ఏం జరిగిందో మర్చిపోయారా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు వస్తావా నన్నే రమ్మంటావా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. వస్తాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి గార్డెన్లో ఉన్న విహారీ దగ్గరకు వెళ్తుంది. ఏంటి విహారీ గారు రమ్మన్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు విహారీ గారు? అయినా నేను మీ దగ్గరేం దాస్తాను, మీకు నాకు మధ్య ఏం సీక్రెట్స్ ఉన్నాయి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. డివోర్స్ నోటీస్ గురించి అడుగుతున్నాను లక్ష్మి అని విహారీ కోపంగా చెప్తూ ఉంటాడు. డివోర్స్ నోటీసా? డివోర్స్ నోటీస్ ఏంటి విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే విహారీకి దొరికిన డివోర్స్ నోటీస్ని లక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. లక్ష్మి డివోర్స్ నోటీస్ చూసి షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి నువ్వు షాక్ అయ్యావంటే ఇది నువ్వు రెడీ చేపించిన డాక్యుమెంటే కదా, నువ్వు నా నుంచి విడాకులు తీసుకోవాలనుకుంటున్నావా? ఎందుకు లక్ష్మి, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నాకు దూరంగా ఉంటున్నావు, చెప్పు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి తలదించుకుంటుంది. అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పకుండా తలదించుకుంటే దానికి సమాధానం ఏమని అనుకోవాలి లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, ఈ విషయం గురించి ఇక్కడే వదిలేయండి అని లక్ష్మి చెప్తుంది. లేదు లక్ష్మి, నువ్వు నా నుంచి ఎందుకు విడాకులు కోరుకోవాలనుకుంటున్నావో నేను తెలుసుకోవాలి. ఈ విడాకులు వెనుక ఉన్న ఆలోచన నీదేనా లేక నీ వెనుక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా అని విహారీ అడుగుతూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేం లేదు విహారీ గారు, నా వెనుక ఎవరూ లేరు విహారీ గారు, నేనే మీ నుంచి విడాకులు కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే కారణం ఏంటో చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలి అందుకే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తున్న రీజన్ కరెక్ట్ కాదని నాకు తెలుసు, ఇదంతా కావాలని ఎవరో నీతో చేపిస్తున్నారని నాకు అర్థమైంది. నిజం చెప్తావా లేకపోతే ఇప్పుడే ఈ విడాకుల నోటీస్ తీసుకెళ్ళి ఇంట్లో అందరికీ చూపించమంటావా అని విహారీ లక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. విహారీ గారు అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? మీకు నాకు పెళ్ళైనట్టు ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, మీ కుటుంబం ముక్కలవుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నిజమేంటో చెప్పు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. చెప్తాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. చెప్పు అని చెప్పి విహారీ కోపంగా అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, మీకు నాకు పెళ్ళైన విషయం యమునమ్మకు తెలిసిపోయింది అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి నువ్వు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు, మీకు నాకు పెళ్ళైన విషయం యమునమ్మకు తెలిసిపోయింది, అందుకే యమునమ్మ నాతో సరిగా మాట్లాడట్లేదు, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటానికి కారణం కూడా అదే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఒకరోజు నా మెడలో తాళి తెగిపోతే మీరు నా మెడలో గుడిలో తాళి కట్టారు గుర్తుందా? ఆ రోజు యమునమ్మ గుడికి వచ్చారంట. ఆ రోజే యమునమ్మ ఇదంతా చూసి మనస్తాపంతో ఉక్కిరి బిక్కిరవుతూ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ ఉక్కిరి బిక్కిరవుతూ అని విహారీ అడుగుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరవుతూ యమునమ్మ మీరు నేను విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారు నాకు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ విషయం తెలిసి నిన్ను కోడలిగా దగ్గరికి తీసుకోవటం పోయి మనిద్దరం విడాకులు తీసుకోవాలని కోరిందా? ఎందుకు లక్ష్మి, అసలు అమ్మకు ఏంటంత అవసరం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను కోరుకున్నదే యమునమ్మ కూడా కోరుకుంటుంది. మీ కుటుంబం ముక్కలవ్వకుండా ఉండాలంటే మీరు సహస్రమ్మ కలిసి ఉండాలి. అదే యమునమ్మ కోరుకుంటుంది విహారీ గారు. అందుకే యమునమ్మ విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించమన్నారు. ప్లీజ్ విహారీ గారు, విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నా మనసుకు నిజం చెప్పాలనిపించినా కూడా అమ్మ ఆరోగ్య పరిస్థితి ఎక్కడ పాడైపోతుందోనని చెప్పి ఇన్ని రోజులు నువ్వు ఇన్ని అవమానాలు పడుతున్నా నేను ఈ నిజాన్ని నా గుండెల్లోనే ఉంచుకున్నాను లక్ష్మి. ఇక అమ్మకు నిజం తెలిసింది కాబట్టి అమ్మ ఆరోగ్యం పట్ల నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ఈ విషయాన్ని అందరి ముందు బయట పెట్టేస్తాను అని చెప్పి విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, ఇప్పుడు అదే జరిగితే పద్మాక్షి అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, మీ కుటుంబం మొక్కలవుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడు నిజం చెప్పకపోతే సహస్రతో కలిసి హనీమూన్కి వెళ్ళాల్సి వస్తుంది. సహస్రతో కలిసి హనీమూన్కి వెళ్ళమంటావా లక్ష్మి? నాకు నువ్వు మాత్రమే భార్యవి, సహస్ర కాదు అని విహారీ కోపంగా యమున దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అమ్మా అమ్మా అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, లక్ష్మితో ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించమని చెప్పింది నువ్వేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, అందరి ముందు ఏం మాట్లాడుతున్నావు, అలా రా రూమ్లోకి వెళ్దాం అని చెప్పి యమున విహారీని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.